చేసినందుకు డిచ్పల్లి మండలాధ్యక్షుడికి ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మండలాధ్యక్షులు అందరూ కూడా అప్పటికప్పుడున్న బూతు ఎవరైతే ఎలక్షన్ ఏజెంట్లు ఉన్నారో గుర్తు ఈవీఎం మిషన్ తెలియదు ఇక్కడికి. ఈ ఈవీఎంలో ఒకటో నంబర్ ఉంది, ఒకటో నంబర్ ఉంది కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, ధన్యవాదాలు కండువా తెప్పించాము. అందరూ భోజనం చేయండి. కాబట్టి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, ఊరున్న కార్యకర్తలకు, ఒక ఇంటికి ఒక తల్లి ఎంత అవసరమో మన దేశ భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి అని వివరంగా చెప్తాం. కాబట్టి మీ అందరి దగ్గర కోరుకునేది ఒకటే, మన గ్రామంలో ఉన్న ప్రతి ఓటర్ని కలిసే విధంగా చర్య. ఒక ఇంటికి తల్లి లేకపోతే ఆ తరం గడవదు. తరం భవిష్యత్తు అందరినీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. రేపు సాయంత్రం
స్వాగతం, సుస్వాగతం. వారికి పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇస్తూ స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. పార్టీ కార్యకర్తలు ఎప్పుడు అండగా ఉంటారని వారికి భరోసా ఇస్తూ జై శ్రీరామ్. నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. అందరి తరపున మీకు ఎల్లవేళలా మా తరపున మనందరికీ కూడా భోజనం సదుపాయం ఉంది.
ఈ అవకాశం మళ్ళీ రాదన్న. ఎంతో మంది మిగతా పార్టీలలో పదవుల కోసం పోతారే, భారతీయ జనతా పార్టీలో ఎంతో మంది అన్నల చేతుల, మిగతా పార్టీల చేతిలో ఎంతో మంది కార్యకర్తలు చచ్చిపోయారన్న. ఇలా నేను ఈడ లేడు, నరేష్ కూడా గుర్తు చేసుకోవాలి. పాపం మొన్ననే వారి కూతురు 18-20 ఏళ్ళ అమ్మాయి కిడ్నీలు ఖరాబ్ అయి చనిపోయింది, దుబ్బాక నరేష్ గౌడ్. ఆ రోజు చేతిలో కొట్టుకున్నాడు శివాజీ గురించి. ఇలా రవి నాయక్ ఉన్నాడా లేదా నాకు తెలియదు, యానంపల్లి తాండా నాయకుడు. ఆ రవి నాయక్ నెత్తి పలిగి 24 కుట్లు పడ్డాయి. ఇలా ఎంతో మంది కార్యకర్తల ప్రాణ త్యాగాలతోని, దెబ్బలతోని ఎన్నో ఊర్లల్లో ఇలా కాంగ్రెస్ వాడు బాగా ఎగురుతున్నాడు. ఒక్కొక్కడు ఎగురుతుంటే చూస్తుంటే విచిత్రం అనిపిస్తుంది. మొన్నటిదాకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్లలో దాచుకున్నది కాంగ్రెస్ వాళ్ళు. ఒక్కడు బయటకు రాలే, కొట్లాడింది బీజేపీ వాడు. కాంగ్రెస్ టీఆర్ఎస్ వాడి మీద కొట్లాడింది బీజేపీ వాడు. పెన్షన్ పోగొట్టుకుంది బీజేపీ వాడు.
సీఎం రిలీఫ్ ఫండ్ పోగొట్టుకుంది బీజేపీ వాళ్ళు. పోలీస్ కేసులు ఎదుర్కొంది బీజేపీ వాళ్ళు. ఇంట్లో సొంత చెల్లెకో అంటే ఇంట్లో పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి కూడా బీజేపీ వాళ్ళకి ఇయ్యలేదు. ఆ దౌర్భాగ్యులు టీఆర్ఎస్ వాళ్ళు. ఇలా నేను చెప్తున్నా, ఈ ఎన్నికలో ఆ కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఊడుతుందో తెలియదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ 14వ తారీఖు నాడు ఆడు ముఖ్యమంత్రి ఉంటాడో ఉండడో తెలియదు. మనకు ఆడి మీద ఆశ లేదు. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఉంటే, కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తారని చెప్తే ఈ ఎలక్షన్ లో జూన్ 4వ తారీఖు నాడు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి ఇందూరు పార్లమెంట్ లో, ఇందూరు రూరల్ లో 1,00,000 కన్నా ఎక్కువ ఓట్లతో బీజేపీ గెలవబోతుంది. ఆ 1,00,000 కన్నా ఎక్కువ ఓట్లతో బీజేపీ గెలుస్తుంది. నీకు ధైర్యం ఉంటే జూన్ నెలల్నే 20 రోజులు టైం పడుతుంది, పెద్ద టైం పడుతుంది. లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టు, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎలక్షన్ పెట్టు. కాషాయ జెండా, కాషాయ దండు, రామ దండు ఎట్లా పోయిందో అన్ని సభలకు ఈడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పోయే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. పోలింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీకు వివరించాను. పోలింగ్ కన్నా ముందు చేయాల్సిన పనులు మీకు చెప్పాను, భవిష్యత్తు మీకు చెప్పాను. కానీ రాజుగారి పాలలాగా అందరూ పాలు పోస్తారు, నేను ఒక్కోని నీళ్లు పోస్తే ఏమైతుంది అని మాత్రం అనుకోకుండా అన్నా. ఇంతకుముందు శ్రీనివాస్ రెడ్డి ఆవేశంగా మాట్లాడుతూ మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ వాళ్ళు, అన్నా మీ మోడీ గెలుస్తారన్నా, మీరు ఎమ్మెల్యే ఎలక్షన్ గెలరు, మీరు మాకు సపోర్ట్ ఇయ్యురి, మేము మోడీకి సపోర్ట్ ఇస్తామని చెప్పి చెప్పినట్టు. ఎప్పుడైనా సరే కన్న తల్లిని కానీ కండువా కప్పుకున్న పార్టీని కానీ మోసం చేసినట్టు కూడా బాగుపడదు. ఇలా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. నాకు ఇప్పుడే వచ్చినప్పుడు ఒక 2-3 ఫోన్లు వచ్చినాయి, సార్ మీరు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నారు, 4వ తారీఖు తర్వాత మీరు మాకు స్వీట్లు తినిపించాలి అని చెప్పి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆ బలం, మనం గెలిచే బలం వేరోడు ఎవడో చెప్తే కాదు, కార్యకర్త కష్టపడితే వచ్చిన బలం అది. ఒక రైతు నారు పోసి దున్ని దుక్కి నాటేసి ఎంతో కాపాడుకొని పంట కోసుకుంటే ఓడో పక్కింటోడు పరామర్శించిండని చెప్పి ప్రశంసించిండని చెప్పి వచ్చిన పంట కాదన్న. మీరు కష్టపడ్డ ఓట్లే 1,00,000 ఓట్లు ఈ రూరల్లో రాబోతున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం. ఏ ఊరైనా సరే, అటు కొనాకున్న చిమన్పల్లి కాడికెళ్ళి, ఇటు కొనాకున్న జలాల్పూర్ కాడికెళ్ళి, ఇటు కొనాకున్న ముత్తకుంట కాడికేసి, ఇటు కొనాకున్న బ్రాహ్మణపల్లి ఒడరకాలి దాకా ఏ గ్రామం తీసుకున్నా, ఇటు చంద్రాయన పెళ్ళైనా, ఇటు భూపన్ పెళ్ళైనా, బాల్దా అయినా, ఏ ఊరైనా కానీ మనకు మెజార్టీ వస్తుంది. వస్తుందని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండద్దు. ఈ 2 రోజులు మీ కష్టం, అన్నా నన్ను పిలిచిండన్నా, నన్ను చూడలేదన్నా, నాకు నమస్తే పెట్టలేదన్నా, మావాడు పక్కోడు అటు ఒక్కోడు నిన్న వచ్చి నాకు పెత్తనం చేస్తుండన్నా. అన్నా నేను ఒక విషయం చెప్తా, చెర్ల పాత నీరు కొత్త నీరు కలిపితేనే నీరు వాడతాయి. ఎందుకంటే చెర్ల ఉట్టి పాత నీరు పెట్టామనుకో పాకురు బట్టి ఆ నీళ్లు చేపలకు కూడా పనికిరావు అన్న, చెర్ల జీవించే జీవులకు కూడా పనికిరావు.
అలాగే పాత కొత్త రెండు లేకపోతే అసలు కలవరిక లేదు. మనుమడు పుట్టినని తాత ఇంట్లోకి వెళ్ళగొడతామా? లేదు తాత ఉన్నాడని చెప్పి మనుమడిని ఇటు పుట్టినోడిని బయట పెడతామా చెప్పుండ్రి. మనుమడు మనుమడే, తాత తాతనే, కొత్త కొత్తనే, పాత పాతనే. ఇద్దరు పాత వాళ్ళ త్యాగాన్ని మర్చిపో. ఎంత పెద్ద మనుమడైనా కావచ్చు. ఇలా నేను చెప్తున్నా, నేను సీతారామరావు అనే మా తాత మనుమని తప్ప దినేష్ తాత సీతారామరావు మనుమడు ఎన్నడూ కాదు. నేను ఇవాళ చెప్తున్నా, నేను నా తాత పేరు తర్వాత నా పేరు వేస్తే.